శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రేగులపాడు గ్రామ సమీపంలో ఉన్న ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదివారం సాయంత్రం 6 గంటలకు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీలైనంత త్వరగా ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులు పూర్తి చేసి జిల్లా ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించేందుకు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన పనులు గూర్చి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో తమకు పరిహారం అందలేదంటూ మెలియాపుట్టి మండలం చీపురుపల్లి గ్రామానికి చెందిన పలువురు ఆఫ్షోర్ నిర్వాసితులు కలెక్టర్కు తమ సమస్యలను వెల్లబుచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఆర్డీఓ భరత్ నాయక్, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
చాలా వరకు కంప్లీట్ కూడా చేయడం జరిగింది. ఈ సాగునీళ్ళు అంటే ఇరిగేషన్ వాటర్ కూడా చాలా వేగవంతంగా ఇప్పుడు పలాస వరకు కూడా అంటే ఒక 104 కిలోమీటర్ వరకు కూడా ప్రజలకి అందజేయటం జరిగింది. ఇంకొక ఒక వారం రోజు ఆగితే మొత్తం చివరి వరకు ఆ వాటర్ కూడా మనం పంపిస్తాం. ఇది కాకుండా ఇక్కడ దగ్గర ఉన్నాం కాబట్టి ఇక్కడ ఒక మహేంద్ర తనయ ఆఫ్షోర్ రిజర్వాయర్ కూడా నాకు ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు అలాగే ఇక్కడ రేకల్పాడు విలేజ్ కి కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని చోట్ల ఈ RNR package issue ఉంది, కొన్ని చోట్ల ఈ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ ఇష్యూ రాలేదు, ఇంకొక చోట్ల ఈ గొర్రెలు కానీ మేకలు కానీ దీనికి కాంపన్సేషన్ రాలేదు, ఇంకొక చోట్ల ఈ అప్పుడు 18 సంవత్సరాలు అవ్వలేదు బట్ కానీ ఇప్పుడు అయింది, అది ఒక ఇష్యూ ఉంది. కొన్ని చోట్ల 2013 యాక్ట్ ప్రకారమే చేయలేదు, ముందుగా ఉన్న యాక్ట్ ప్రకారమే చేశారు ల్యాండ్ ఎక్విజిషన్. సో అలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో అది కూడా లైన్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క లైన్ డిపార్ట్మెంట్, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, ఇది కాకుండా హార్టికల్చర్, అగ్రికల్చర్, ఇది కాకుండా మరి ముఖ్యంగా ఇరిగేషన్.